కదా! నేను
చాలా మంది బైబిల్ని భూత పుస్తకం లాగా మాట్లాడుతున్నారు.
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అది భూత పుస్తకమే.
ఎట్లా అవుతుంది?
నేను మీకు కొన్ని రిఫరెన్స్ ఇస్తాను.
తీయించండి. చేశారు మనుషులు చేశారా?
ఒకసారి దేవుడే చేసించాడు.
దేవుళ్ళు చేశారా?
నీ దేవుడైన యెహోవా నేను నీకు సెలవిచ్చుచున్నదేమనగా నీ చెరో భార్య తీసి వాళ్ళకి అప్పగింతును.
దేవుడు చేశారా? బైబిల్లో మీరు ఏదైతే భూతం ఉంది అని చెప్పి అంటున్నారో అవి మనుషులు చేశారా, దేవుడు చేశారా అనేది నా ప్రశ్న.
దేవుడే చేయించాడు.
దేవుడే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే వీడియో చూసింటారు కదా. చూడండి, శశి టీవీ అనే యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఈ ప్రవీణ్ బైబిల్ బూతు పుస్తకం అని చాలా నీచంగా మాట్లాడుతున్నాడు. అయితే మనం బైబిల్లో కానీ చూసినట్లయితే చూడండి, యేసు ప్రభు పర్వత ప్రసంగం మీద ఆయన చెప్పినటువంటి ఒక మాటను మనం కానీ చూసేటప్పుడు చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ వాక్యంలో, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. అంటే యేసు ప్రభు చూడండి, ఇస్రాయేల్ ప్రజలకు యెహోవా దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు ఇది ఒక ప్రధానమైన ఆజ్ఞగా యేసు ప్రభు చెప్తా ఉండు, వ్యభిచారం చేయొద్దని చెప్పిండు. దాన్ని యేసు ప్రభు ఇంకా అప్డేట్ చేస్తూ ఈ వ్యభిచారం చేయొద్దనే మాటని ఇంకా మనం ఎలా పరిశుద్ధంగా ఉండాలా అనే విషయాన్ని చెప్తూ యేసు ప్రభు చెప్తుండు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసే ప్రతి ఒక్కడు అప్పుడే తన హృదయంలో వ్యభిచారం చేస్తుండు. కాబట్టి మీరు ఎవరే కానీ స్త్రీల్ని మోహపు చూపుతో చూడవద్దండి, కామపు దృష్టితో మీరు స్త్రీలను చూడబాకండి అని యేసు ప్రభు పర్వత ప్రసంగం మీద చెప్తా ఉండు. అయినప్పటికీ అనేక మంది సోషల్ మీడియాలో వచ్చి యేసు ప్రభు నిందించడం, బైబిల్ని బూతు పుస్తకం అనడం ఇది ఎంతవరకు సరిగా ఉంది? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఇటువంటి మాటలు చెప్పేటప్పుడు వాళ్ళకందరికీ సమాధానం చెప్పవలసిన ఒక బాధ్యత మా మీద ఉంది. కాబట్టే ఈ వీడియో చేస్తున్నాము. మిమ్మల్ని దూషించాలనో మిమ్మల్ని చెడుగా చిత్రీకరించాలనో మా ఉద్దేశం కాదు. కాకపోతే ఇటువంటి వారికి సమాధానం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో కేవలము ప్రవీణ్కి మాత్రమే వర్తిస్తుంది. ఈ ప్రవీణ్ కానీ యేసు ప్రభు నిందించక ఉంటే మేము కానీ ఎటువంటి వీడియోలు మేము చేసేలేదు. ఈ రోజు నుంచి మేము స్టాప్ చేస్తాం. చూడండి, హిందూ గ్రంథాల్లో కానీ చూసినట్లయితే ఒకరోజు శివ పార్వతులు ఇద్దరు ఓలు ఒక ప్రాంతానికి వెళ్ళి వాళ్ళిద్దరూ సంభోగిస్తూ ఉన్న సమయంలో అగ్ని వచ్చి శివుడిని ఎతికిలాడుకొని ఒక పక్షి రూపంలో అక్కడికి వెళతానే అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే ఈ అగ్నికి నోట్లో తన పురుషాంగాన్ని పెట్టి వీర్యాన్ని కారుస్తాడు. చూడండి, ఆ విషయాన్ని మనం కానీ చూస్తే ఇది ఎంత నీచమైన విషయం. బైబిల్లో కానీ చూసినట్లయితే మనుషులు తప్పు చేసిండ్రు, దేవుడు వాళ్ళని శిక్షించిండు. అయితే దేవుడు ఎక్కడే కానీ తప్పు చేయలేదు, ఇలా నీచమైన కార్యాలు ఆయన చేయలేదు.
అయితే అనేక మంది బైబిల్ని భూత పుస్తకం అంటున్నారు. చూడండి, హిందూ గ్రంథాల్లో కానీ చూసినట్లయితే శివుడి వీర్యం త్రాగిన అగ్ని, దీన్ని చూసేటప్పుడు పద్మపురాణం సృష్టిఖండము నలభై నాలుగవ అధ్యాయము నూట ఇరవై మూడు నుండి నూట ఇరవై ఏడు శ్లోకాలు. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని కానీ మనం కానీ గమనిస్తే చూడండి, అగ్ని చిలుక రూపాన్ని ధరించి శివుని యొక్క రహస్య మందిరంలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో శివుడు పార్వతితో సంభోగిస్తూ ఉన్నాడు. హఠాత్తుగా అగ్ని పక్షి రూపంలో లోపలికి వచ్చి శివుడి యొక్క సంభోగాన్ని చెడగొట్టాడు. దానికి శివుడు కోపించి అగ్నితో ఇలా అన్నాడు, ఓ అగ్ని, నేను పార్వతిని సంభోగిస్తుండగా నువ్వు హఠాత్తుగా వచ్చి సంభోగ కార్యాన్ని చెడగొట్టావు. సరిగ్గా నీవు వచ్చే సమయానికి నేను వీర్యమును ఆమె యోనిలో వదులుతూ ఉన్నాను. ఆ క్రమంలో సగం వీర్యం వదిలాను, మిగిలిన సగభాగం వీర్యం అలాగే ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు రా, వీర్యాన్ని త్రాగుము అన్నాడు. గత్యంతరం లేక అగ్ని అంగీకరించాడు. అప్పుడు శివుడు మిగిలిన తన వీర్యాన్ని అగ్ని నోట్లో వదిలాడు. అగ్ని శివుని యొక్క వీర్యాన్ని త్రాగాడు. చూడండి, హిందూ దేవి దేవతలలో ఆరాధించే వాళ్ళు హిందూ దేవుడిగా ముఖ్యమైన ఒక దేవుడిగా కొలిచేటువంటి అనేక మంది ఉన్నారు. అయితే అటువంటి దేవుడైనటువంటి శివుడు ఇలాంటి పనులు చేయవచ్చా? మీరే ఆలోచించండి. ఆ తర్వాత చూసేటప్పుడు స్టోరీలో ఏం జరుగుద్దంటే, శివుడు అగ్ని త్రాగించిన వీర్యం ద్వారా కుమారస్వామి పుట్టినట్టుగా వ్రాశారు. శివుడు తన వీర్యాన్ని పార్వతీదేవి యోనిలో కొంత, అగ్ని నోట్లో కొంత వదిలాడు. వీర్యము గర్భంలోనికి ప్రవేశించిన పార్వతీదేవికి ఎటువంటి సంతానం కలగలేదు. కానీ శివుడి వీర్యాన్ని నోటి ద్వారా త్రాగిన అగ్ని అగ్నికి కుమారస్వామి పుట్టాడు. వీర్యము గర్భంలోకి ప్రవేశిస్తేనే కదా పిల్లలు పుడతారు, నోట్లో త్రాగితే పిల్లలు పుడతారా? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీరే ఆలోచించండి. వీర్యము గర్భంలో ప్రవేశిస్తే కదా పిల్లలు పుట్టేది, నోట్లో తాగితే అంతా పిల్లలు పుడతారా? కనీసం ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా అజ్ఞానులు ఈ పురాణాలు, వేదాలు, రామాయణ, మహాభారతాలు రాసిండ్రు. ఇవన్నీ మనువాదుల ఊహ నుండి పుట్టిన చందమామ కథల్లాగా కనిపిస్తూ ఉండే. చూడండి ఎడగాని చూసేటప్పుడు. అందుకే మనువాద గ్రంథాలకు ఇంతవరకు ఎటువంటి చారిత్రక ఆధారాలు కానీ పురావస్తు ఆధారాలు కానీ లేనే లేవు. ఈ స్టోరీ ఎంత జుగుప్సాకరంగా ఉంది, రోతగా ఉంది. హైందవ దేవుళ్ళు ఒక్కరి వీర్యం ఒకరు తాగడం ఏమిటి? ఇలాంటి కామకోరికలు కలిగిన వారు దేవుళ్ళు అంటారా? దేవుళ్ళు ఇలాంటి రోత పనులు చేస్తారా? దేవుళ్లకు నైతిక విలువలు ఉండయా? ఇటువంటి పనులు చేసేవారిని దేవి దేవుడిగా ఎవరైనా ఆరాధిస్తారా? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఈ వీడియో ద్వారా మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలా, సత్యం వైపుకు నడవాలా. ఇటువంటి అబద్ధమైన విషయాలను మీరు నమ్మకూడదని ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక.